kanchi Paramacharya చరణ కమలములకు నా ప్రణామములు. sanatandharma పరిరక్షణకై, వేద సత్యాన్ని ప్రబోధించుటకై ఆదిశంకరుల వారు మరొకసారి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిగా అవతరించారు. వినయానికి ఆయన పెట్టింది పేరు. ఎవరు ఎప్పుడు ఏమి విన్నవించుకున్నా సానుభూతితో వినటం, ఆ ఇబ్బందులను తొలగించటానికి ఆశీఃపూర్వకంగా సాయపడటం ఆయనకు అలవాటు. తానున్నది అందుకే గదా అని కూడా అనేవారు. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన. ఎచంకుడి గణేష్ అయ్యర్ paramacharya స్వామి వారికి పరమ భక్తుడు. ఆయన భార్య కడుపులో క్యాన్సర్ కారణంగా చాలా బాధపడేవారు. ఆపరేషన్ చేయించుకోవాలని, లేదంటే ఈ వ్యాధితో బతకడం చాలా కష్టమని చెప్పేశారు వైద్యులు. ఆపరేషన్ చేయించుకోవాలా వద్దా అని ఆ దంపతులు నిర్ణయం తీసుకోలేకపోయారు. ఏం చేయాలో అర్థం కాక వారు kanchi స్వామికి తమ బాధను విన్నవించుకుని నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారు. వెంటనే గణేష్ అయ్యర్ kanchi కి బయలుదేరాడు. kanchiలో మహాస్వామి వారి దర్శనానికి వచ్చి వారికి సాష్టాంగం చేసి వారితో తన బాధను విన్నవించుకున్నాడు. మహాస్వామి వారు అతనితో, ఆపరేషన్ చేయవలసిన అవసరం లేదు. తిరుతురైపూంది సమీపంలో తిరునెల్లిక్కావలనే రైల్వే స్టేషన్ ఉంది. ఆ స్టేషన్లో దిగి అక్కడి నుండి పడమర వైపు ఒక కిలోమీటర్ వెళ్తే ఒక నీటి కాలువ వస్తుంది. ఆ కాలువ ఒడ్డున ఒక పెద్ద చెట్టు ఉంది. దాని పేరు కనగల్. దీనినే నాగలింగ వృక్షం అని కూడా అంటారు అని మహాస్వామి వారు ఆ వృక్షం యొక్క విశేషాలు ఇలా చెప్పారు. shiva జటాజూటం ఆకృతిలో వెంట్రుకలు విప్పారినట్లుగా వాటి పుష్పాలు ఉంటాయి. పుష్పాలు కొమ్మలకు పూయకుండా చెట్టు కాండం మీద పూస్తాయి. పైభాగాన నాగపడగ కప్పి ఉన్నట్లుగా ఉండి లోపల శివలింగాకృతిలో ఆ పుష్పాలు ఉంటాయి. శివలింగ పుష్పాన్ని నాగమల్లి పుష్పాలుగా, మల్లికార్జున పుష్పాలుగా కూడా పిలుస్తారు. ఇవి అద్భుత సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. హిందువులు శివలింగ పుష్ప రూపంలో, వృక్ష రూపంలో shiva కొలువై ఉన్నాడని భావిస్తారు. శివలింగ పుష్పాలు సర్వదేవతలకు, ముఖ్యంగా shivaనికి చాలా ప్రీతికరం. ఈ పుష్పాలతో శివపూజ చేయడం ప్రతి శివభక్తునికి నిజంగా ఒక వరం. శివలింగ పుష్పాలతో శివపూజ చేసిన వారికి జన్మరాహిత్యం పొంది అంత్యమున కైవల్యం పొందుతారని శివపురాణంలో కూడా ఉంది.
ఏ దేవునికైనా ఈ పుష్పం సమర్పించినప్పుడు తప్పనిసరిగా ఆ దేవతల శిరస్సు పైన లేదా భుజస్కంధాలలో మాత్రమే అలంకరించాలి. పాదాల దగ్గర ఈ పుష్పాన్ని అలంకరించరాదు. పార్వతికి మాంగళ్యంలో అలంకరించాలి. ఆ చెట్టు ఆకుల యొక్క కాడలను స్వీకరిస్తే నీ భార్యకు క్యాన్సర్ నయమవుతుంది అని మహాస్వామి వారు చెప్పారు. గణేష్ అయ్యర్ వెంటనే తిరునెల్లికావలు వెళ్ళి రైల్వే స్టేషన్ సమీపంలో కాలువ గట్టు మీద ఉన్న నాగలింగ వృక్షం జాడ కనుక్కున్నాడు. paramacharya స్వామి వారి ఆజ్ఞ ప్రకారం ఆ చెట్టు ఆకుల కాడలను తీసుకొని వచ్చాడు. paramacharya వారి సలహా ప్రకారం తన భార్య చేత ఆ చెట్టు ఆకుల కాడలు తినిపించారు. ఆశ్చర్యంగా కొన్ని రోజులలో ఆమె పొట్టలో ఉన్న క్యాన్సర్ వ్యాధి తగ్గుముఖం పట్టి కేవలం కొద్ది రోజులలోనే పూర్తి ఆరోగ్యవంతురాలు అయ్యింది. వైద్యులు కూడా ఆమెకు అన్ని పరీక్షలు చేసి ఆయన భార్యకు క్యాన్సర్ లక్షణాలు ఏమీ లేవని, వ్యాధి పూర్తిగా నయమైందని తెలిపారు. ఆపరేషన్ లేకుండా ఇది జరగడం అసాధ్యమని, కేవలం పరమాచార్యుల ఆశీర్వాదంతో ఇలా జరిగిందని గణేష్ అయ్యర్కు అర్థమయ్యింది. kanchi పరమాచార్యుల వారిని ధ్యానించి మనస్ఫూర్తిగా శిరసు వంచి తన భార్యను రక్షించినందుకు ప్రణామాలు చేశాడు. ఎప్పుడూ స్వామివారిని ధ్యానించే గణేష్ అయ్యర్ భార్య ఎనభై సంవత్సరాలు పైగా జీవించారు. అంతేకాకుండా ఆమె మహాస్వామి వారు బృందావన ప్రవేశం ముందు జరిగిన వారి కనకాభిషేకం కూడా చూసి ధన్యులయ్యారు.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర.